మాజీ మంత్రి అంబటి రాంబాబును పోలీసులు అరెస్ట్ చేసిన విధానం అత్యంత దారుణమని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అన్నారు పోలీసులు ప్రవర్తించిన తీరు టీడీపీ కార్యకర్తల రౌడీజం మండిపడ్డారు గుంటూరులో పోలీసుల సాక్షిగా టీడీపీ నేతలు చేసిన నిర్వాహకం ప్రజలందరూ చూశారని త్వరలోనే టీడీపీకి బుద్ధి చెప్పే రోజులు దగ్గరపడ్డాయని చంద్రశేఖర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు నిన్నటి రోజున మాజీ మంత్రి సీనియర్ నాయకులు అంబటి రాంబాబు గారిని అరెస్ట్ చేసినటువంటి తీరు చూసిన తర్వాత అందరికీ కూడా మొదటి నుంచి గత ఒకటిన్నర సంవత్సరం నుంచి అందరికీ కూడా ఒకటే అభిప్రాయం ఆంధ్ర రాష్ట్రంలో ప్రజాస్వామ్యం కూని అయింది ఒక నియంత పాలన కొనసాగుతూ ఉంది అనే క్రమంలో నిన్న జరిగినటువంటి తీరు దానికి నిదర్శనంగా కూడా కనపడతా ఉంది అత్యంత జూకుప్సాగరంగా ఒక సీనియర్ మంత్రిని అరెస్ట్ చేసినటువంటి విధానం కానీ అక్కడ ప్రవర్తించినటువంటి రౌడీజం కానీ వాటి అన్నిటిని చూసిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యపోతా ఉన్నారు అసలు ఆంధ్ర రాష్ట్రంలో ఏమైంది ఏమవుతా ఉంది ఎందుకు ఇంత అరాచకమైనటువంటి పరిస్థితులు కొనసాగుతూ ఉన్నాయని దీనికి అంతటి కూడా కారణం ఏంటి ఒక ముఖ్యమంత్రిగా పద్నాలుగు సంవత్సరాల పైగా పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఆయన చిత్తూరు జిల్లాకు చెందినటువంటి వాసి చిత్తూరు జిల్లాలో పూర్వపు చిత్తూరు చిత్తూరు జిల్లాలో తిరుమల తిరుపతి విశిష్టత గురించి ఒక్క ఆంధ్ర రాష్ట్రమే కాదు భారతదేశమే కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని దేశాల్లో కూడా తిరుమల తిరుపతి గురించి తిరుమల తిరుపతి విశిష్టత గురించి అందరికీ కూడా తెలిసిందే తిరుమల అంటే కూడా మళ్ళా అందరికీ కూడా తెలిసినటువంటి విషయం తిరుమల లడ్డు తిరుమల లడ్డు యొక్క పవిత్రత ప్రతి ఒక్కరికి కూడా తెలిసిందే తిరుమల లడ్డు తీసుకున్న తర్వాత అందరూ కూడా దాన్ని ఒక అదృష్టంగా భావిస్తారు అంతటి పవిత్రత కొన్ని దశాబ్దాల కాలంగా మనం దాన్ని కూడగట్టుకున్నాం అటువంటి దేవాలయం కానీ అటువంటి పవిత్రత కలిగినటువంటి ఆలయం మన ప్రాంతంలో ఉండడం మన అందరి అదృష్టం మరి అదే ప్రాంతానికి చెందినటువంటి చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఉన్నటువంటి వెంకటేశ్వర యూనివర్సిటీలో కూడా చదివినటువంటి వ్యక్తి ఈరోజు ముఖ్యమంత్రి కావడం అలాంటి స్థానంలో ఉన్న వ్యక్తి కొన్ని ఆరోపణలు చేయడం చంద్రబాబు నాయుడు గారు ఒక్క ఒక్క విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి మీ ఇంట్లో మహిళల్ని ఎవరు ఏమనుకున్నా కూడా మీ మనోభావాలు దెబ్బతిన్నాయని ఆ రోజు మీరు ప్రవర్తించినటువంటి తీరు కానీ మీరు ఏడ్చినటువంటి విధానం కానీ ఎవరు కూడా మర్చిపోలే మీరు బాధపడి ఉండొచ్చు మీ మనోభావాలు దెబ్బతిన్నాయని కూడా ఆలోచించుండొచ్చు కానీ ఎవరు కూడా ఏమనలే కానీ మీరు సాక్షాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈరోజు యావత్ ఆంధ్ర రాష్ట్రమే కాదు ప్రపంచంలోనే అందరి హిందువుల యొక్క మనోభావాలకు సంబంధించినటువంటి తిరుమల తిరుపతి విశిష్టత గురించి కానీ తిరుమల లడ్డూ యొక్క పవిత్రత గురించి కానీ వారి యొక్క మనోభావాలకు సంబంధించి మీరు దెబ్బతీసే విధంగా మాట్లాడినటువంటి తీరు అంటే ఆ రోజు లడ్డూలలో జంతువుల కొవ్వులు కలిసినాయని అదేవిధంగా పంది కొవ్వు అలానే పశువుల కొవ్వులు కలిసినాయని చెప్పి మీరు ఎలాంటి ఆధారాలు లేకుండా ఒక ఆరోపణ చేసి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న ఉన్నప్పుడు అందరూ అందరి మనోభావాలను దెబ్బతీసినటువంటి విధానం ఎవరు కూడా మర్చిపోలే సరే ఆ రోజు జరిగినటువంటి తీరును ఈరోజు తర్వాత సిబిఐ టేకప్ చేయడం కానీ సిట్ కూడా దాంట్లో కలిసి విచారణ చేయడం కూడా జరిగింది దానికి సంబంధించి అన్ని ల్యాబ్ రిపోర్ట్స్ కూడా ఈరోజు విడుదలైనవి విడుదలైన తర్వాత ఈ రోజు అందరూ కూడా ఊహించింది అట్లాంటివి ఏమీ జరగ జరిగే అవకాశాలు కూడా ఉండవు అలాంటి పాప పోనులు ఎవరు కూడా చేసే అవకాశం లేదు అలాంటి వస్తువులు కొనడం కూడా తీసుకురావడం కూడా కష్టమే నెయ్యి దొరి దొరికే అవకాశం ఉంటుంది కానీ ఇలాంటివి కలపడం కూడా ఏ ఒక్కరు కూడా చేసే పరిస్థితి ఉండదు అలాంటిది ఈరోజు ఆ ల్యాబ్ రిపోర్టుల్లో స్పష్టంగా మనకి నివేదికల్లో తెలిసింది అలాంటివి ఏమీ లేదు అలాంటివి జరగలేదు అని చెప్పిన తర్వాత దాని గురించి వైఎస్ఆర్సీపీ తిరుమల పవిత్రత గురించి కానీ లడ్డు యొక్క విశిష్టత గురించి కానీ దానిలో ఎలాంటి కల్తీ జరగలేదు అని ఈరోజు సిబిఐ నియమించినటువంటి ల్యాబ్ రిపోర్టుల ద్వారా మనకు స్పష్టంగా తెలిసిందని చెప్పిన తర్వాత మీరు మళ్ళా రెచ్చగొడుతూ కొన్ని ఫ్లెక్స్లు వేయడం గుంటూరులో ప్రత్యేకంగా కొన్ని ఫ్లెక్సులు వేస్తున్నారు లేదు తిరుమల తిరుపతి లడ్డూల్లో ఈ కల్తీలు జరిగినాయి ఇది వాస్తవం అని చెప్పి మీరు చెప్పినారంటే ఎక్కడైనా కూడా ఫ్లెక్సులు ఎందుకు వేసుకుంటామండి మన ఆత్మగౌరవం పెరగడానికి కానీ పది మంది సంతోషపడడానికి ఫ్లెక్సులు వేసుకుంటారు అంతేగాని కొన్ని కోట్ల మంది భారతీయులకు సంబంధించినటువంటి మనోభావాలకు సంబంధించినటువంటి ఇష్యూ మీద మీరు వారి మనోభావాలను కించపరిచేలాగా వారిని రక్షగొడుతూ మీరు ఫ్లెక్సులు వేసినటువంటి తీరు యావత్ భారతీయులు కూడా ఖండించాల్సినటువంటి సందర్భంలో వైఎస్ఆర్సీపీ స్పందించింది అక్కడ ఉన్నటువంటి అంబటి రాంబాబు గారు అక్కడికి వెళ్ళి ఈ ఫ్లెక్స్లు తీసి అని చెప్పినారే కానీ ఆయన ఎక్కడో కూడా వాటిని తొలగించినటువంటి పరిస్థితి కూడా లేదు ఆ తర్వాత రోజు ఆయన మళ్ళా అక్కడ ఉన్నటువంటి వెంకటేశ్వర దేవాలయంలో పూజలు నిర్వహించి ఇలాంటి అపవిత్రమైనటువంటి పనుల్ని క్షమించి ఈ రాష్ట్రాన్ని కాపాడమని చెప్పి ఆయన దేవుడికి మొక్కుకొని తిరిగి వస్తా ఉంటే అక్కడ ఉన్నటువంటి టీడీపీ మోకలు రౌడీలు గంజాయి బ్యాచ్ల ద్వారా మీరు ఆయన మీద తిరుగుబాటు చేయించి చెప్పులతో చాట్లతో మీరు ఆయన్ని కొట్టించడానికి ప్రయత్నించి ఆయన హత్యాయత్నం ప్రయత్నం చేస్తున్నారు అక్కడ ఉన్నటువంటి పోలీసుల సాక్షిగా పోలీసులు అందరూ చూస్తుండగానే వీటన్నిటిని కూడా గుంటూరులో ఉన్నటువంటి టీడీపీ మోకలు చేసినటువంటి తీరు అందరూ కూడా చూసినాం అయితే ఎక్కడ కూడా అంబటి రాంబాబు గారు వాటి వాటన్నిటి కూడా ఎక్కడ కూడా బెదరకుండా ముందుకు సాగుతా ఉన్న క్రమంలో ఆయన్ని పోలీసులు అడ్డగించుకొని పోలీసు జీపులో ఎక్కించిన తర్వాత కూడా ఆయన ఉన్నటువంటి వెహికల్ని అడ్డుచ్చుకొని దాని రాళ్లతో కొడతా ఉన్నప్పుడు ఆయన ఆవేశంగా పైకి లేచి కొన్ని మాటలు మాట్లాడడం కూడా జరిగింది అక్కడ ఉన్నటువంటి వారిని ఉద్దేశించి అయితే వాటిని వక్రీకరించి చంద్రబాబు నాయుడు గారిని తిట్టినారని చెప్పి మీరు మాట్లాడిన తర్వాత ఆయన మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత నేను చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడలేదని చెప్పి ఆయన స్వయంగా ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినటువంటి విధానం కూడా నిన్న చూసినాం అయినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడెప్పుడు అంబటి రాంబాబుని అరెస్ట్ చేయాలా ఆయనకు ఉన్నటువంటి రెడ్ బుక్ లిస్టులో ఉన్నటువంటి ప్రధానమైన పేర్లు అంబటి రాంబాబు గారు కూడా ఉన్నారు కాబట్టి ఆయన మీద ఎప్పుడెప్పుడు అరెస్ట్ చేద్దామన్న ఆలోచన మీకు ఉంది కాబట్టి ఆయన బయటకు వచ్చి వివరణ ఇచ్చిన తర్వాత కూడా వారి ఇంటి మీదకి మనుషుల్ని పంపించి కొన్ని వందల మందిని ఆయన ఆఫీసులో ఉన్నారని తెలిసినా కూడా వాళ్ళ ఇంటి మీదకి వాళ్ళ ఇంట్లో వాళ్ళ కూతురు వాళ్ళ భార్య లాంటి మహిళలందరూ ఉన్నా కూడా ఆ ఇంటి మీదకి పంపించి దారుణమైనటువంటి విధ్వంసం చేసినటువంటి పరిస్థితిని మనం చూసినాం అటువంటి పరిస్థితుల్లో కూడా అమ్మటి గారు ధైర్యంగానే ఉన్నారు అయినప్పటికీ కూడా చల్లారినటువంటి చంద్రబాబు నాయుడు గారు అంబటి రాంబాబు గారిని అరెస్ట్ చేయమని చెప్పినటువంటి విధానం ఈ రోజు సిగ్గుపడతా ఉన్నాం ఏంటి మీరు చేస్తున్నటువంటిది అంబటి రాంబాబు గారిని కొట్టించడానికి హత్యాయత్తం చేయడానికి మీరు ప్రయత్నించినారు ఎక్కడ పోలీసుల సాక్షిగా పోలీసులు ముందే ఇవన్నీ కూడా జరుగుతా ఉన్నాయి అయినా మళ్ళీ మీరు చల్లార్ మీ ఆవేశం చల్లారకుండా ఈ రోజు అంబటి రాంబాబు గారిని అరెస్ట్ చేసినటువంటి తీరు చూస్తే వరుస పెట్టి ఎంతమంది మీద మొన్న భూమన గారి గారింటి మీద మీరు దాడి చేయించినారు విడతల రజనీ గారింటి మీద దాడి చేయించినారు బొల్ల బ్రహ్మనాయుడు గారు ఇంటి మీద దాడి చేయిస్తూ ఉంటారు ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా నెల్లూరులో కూడా మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి ఇంటి మీద కూడా దాడి చేసినటువంటి పరిస్థితి మనం చూసినాం ఇలా వరుస పెట్టి అందరి మీద దాడులు మీరు చంపడానికి ప్రయత్నించడం అరెస్టులు చేయడం తీసుకెళ్లి జైలులో పెట్టడం ఇంతటి అరాచకమైనటువంటి పరిపాలన మనం భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఏ టర్ంలో కూడా చూడలేదు మరి ఇట్లా ఈ రోజు మనం ఇటువంటి పరిస్థితులు చూస్తా ఉన్నాం అయినా కూడా చంద్రబాబు నాయుడు గారు ఒకటే గుర్తుపెట్టుకోవాలా ఇలాంటి కేసులకు కానీ ఇలాంటి బెదిరింపులకు కానీ వైఎస్ఆర్ ఏ రోజు కూడా బెదిరే పస ప్రసక్తే ఉండదు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మాటల మేరకు ప్రజల పక్షాన పోరాడంలో వైఎస్ఆర్ ఎప్పుడు కూడా ముందే ఉంటది ఇటువంటి బెదిరింపులకు కూడా ఏ ఒక్కరు కూడా వైఎస్ఆర్ నాయకుడు పారిపోయే పరిస్థితి ఉండదు ప్రజల తరపున ప్రజల పక్షాన ప్రజల గొంతుకు